హాయ్ హలో అందరికీ నమస్తే అన్నలు అక్కలు. చూసిరు కదా ఈ ఏరియా అంతా మా తమ్ముడు చెప్పిండు, ఇక్కడ బోడకాకరకాయల చెట్లు బాగున్నాయి అన్న, ఒకసారి మరి ఈడ చూద్దాం అని అంటే ఈ ఏరియాకి అయితే వచ్చినాం. చూడండి మొత్తం చెట్లతో ఎట్లా చిన్న అటవీ ప్రాంతం లాగా ఉంది కదా. boda kakarakayalu ఇక్కడనే ఉంటాయి అన్న, కొంచెం లాంగ్ తిరగాలి, బాగా తిరగాలి, అక్కడికైతే దొరుకుతాయి అన్న అని చెప్పిండు. ఒకసారి చూడండి ఏరియా మొత్తం ఎట్లుంది. కొంచెం లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ నుండి మనము నడుచుకుంటూ వెళ్తే ఆ లోపల చెట్లు ఉన్నాయి అన్న అని చెప్పిండు. ఓకే తమ్ముడు, మరి చూద్దాం, ఖచ్చితంగా ఒక పావు కిలో దొరికినా చాలని చెప్పేసి అనుకున్నాం. ఒకసారి మీరు కూడా చూడండి చెట్లు ఎట్లుంటాయో. ఫస్ట్ అయితే ఒకటి దొరికింది, అబ్బా సంతోషం అనుకున్నా. చాలా తిరగాలని అంటే చెట్లు చాలా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఇప్పుడిప్పుడే కొన్ని స్టార్టింగ్ దశలో ఉన్నాయి, కొన్ని మాత్రం ఇట్లా ఈ కాయలు ఉన్న ఈ మీడియం సైజు ఉన్న కాయలు అయితే తెంపుడు జరిగింది. ఇట్లనే చూసుకుంటూ వెళ్ళాలి ఇక మనం, తప్పదు. ఎందుకంటే కొంచెం తెలియని వాళ్ళ కోసం అయితే ఈ చెట్లను ఈ కాయలను చూపెట్టడం జరుగుతుంది. జర దయచేసి ఏం తప్పుగా అనుకోకండి అన్న. అంటే మనం మాట్లాడుకుంటే మాట్లాడుకుంటూ వీడియో తీద్దాం అనుకున్నా అన్న, కాకపోతే ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉందని నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇవన్నీ మనకు కనబడేటివన్నీ ఈ తీగున్న చెట్లన్నీ మొత్తం బోడకాకరకాయల చెట్లే అన్న. అంటే దీనిలో మగవి కూడా ఉంటాయి, కాకపోతే ఆ మగ వాటిని నేను చూపెట్టలేదన్న, ఓన్లీ కాయలున్న వాటిని మాత్రమే అవి తెంపడం జరిగింది. ఆ చెట్టును చూపెట్టడం జరిగింది. చూసిర్రు కదా అన్న, ఆ విధంగా ఉంటాయి. ఆ తీగలకు ఉంటాయి కొంచెం ఇక సేమ్ అదే కలర్లో ఉంటాయి అన్నట్టు. జర నార్మల్గా మనం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిన కొద్దీ కనబడతాయి. ఆ కింద కూడా గడ్డి ఎట్లుందో చూసిరుగా అన్న. అందుకని చెప్పేసి మేము మా తమ్ముడును నేను సేఫ్టీ షూస్ అయితే వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఏ విషపూరితమైన పాములు కానీ తేళ్ళు కానీ ఉంటాయి కదా ఈ గడ్డలల్లో అని కొంచెం మన జాగ్రత్తలో మనం ఉండాలని వేసుకోవడం జరిగింది. చూసారు కదా, మీడియం ఆ సైజులో ఉన్న వాటిని మాత్రమే తెంపుతున్నా. ఇక మరి చిన్నగా ఉన్న వాటిని అయితే కొంచెం వదిలేయడం జరుగుతుంది. ఇది కొంచెం చిన్నగా ఉందని దాన్ని వదిలేసినాం. నిజమన్నా ఇలాంటి ప్రదేశంలోకి వచ్చి బోడకాకరకాయలు కోసం కష్టపడడంటే బాగా అది ఇక అంత ధైర్యం బాగుండాలి. తోడుగానైతే ఆ తమ్ముడైతే వచ్చింది నాతోని. ఒంటరిగా మాత్రం దయచేసి మీరు ఎక్కడికి వెళ్ళకండి ఇలాంటి ప్రాంతంలో. మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి కదా అన్న అంటే అవి హైబ్రిడ్. ఎందుకంటే ఇట్లా మనం ఈ అటవీ ప్రాంతంలో దొరికిన బోడకాకరకాయలు అంత టేస్ట్ అయితే అవి ఉండే అన్న. అంటే దొరకని వాళ్ళు అవి కూడా తీసుకొని తినేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మనకు అవకాశం ఉంది కదా, మనకు చెట్లు ఏరియా తెలుసు కాబట్టి ఇట్లా ఈ వీడియోని తీసి మీకు చూపెడదామని.
చూడండి అన్న, వర్షం వచ్చే విధంగా కూడా ఉంది పైన వాతావరణం చూసుకుంటే. అందుకే ఎక్కువసేపు ఉండకుండా కనీసం ఒక గంటన్నర నుంచి రెండు గంటలు తిరిగినామన్న. అంత వీడియో మనం పెట్టలేము కాబట్టి కామన్గా ఏంటంటే మనకు కాయలు ఉన్న చెట్టు ఆ వీడియో ఆ కాయలు మాత్రమే మీకు చూపెట్టడం జరుగుతుంది, తెంపడం జరుగుతుంది. ఓకే అన్న, ఒకసారి చూడండి, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. కామన్గా మనం విలేజ్లలో ఉన్న వాళ్ళకైతే ఎక్కువ తెలుస్తుంటుంది అన్న, ఎందుకంటే వాళ్ళు అటు వాళ్ళు పొలం దగ్గరికి పోయినా లేదంటే కొంచెం ఎటన్నా వాళ్ళకున్న అటవీ ప్రాంతంలోకి పోయినా కూడా ఇలాంటి కాయలు వాళ్ళకి చాలా దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే సిటీలో ఉన్న అన్నలు కానీ అక్కలు కానీ వాళ్ళకి తెలియదు కదా, అసలు కొందరికి చెట్లు అంటే ఎట్లుంటాయో కూడా తెలియదు. అందుకని చెప్పేసి ఈ boda kakarakayalu ప్లస్ ఈ చెట్లను కూడా మనం చూపెట్టడం జరుగుతుంది. కొన్నిటికైతే చూసారు కదా పూత వచ్చింది, కాకపోతే కాయలు లేవు. కొన్ని అయితే ఇట్లా మన నేల మీదనే పడుకొని ఉంటాయన్న, కాకపోతే అవి ఏర్పడాయి. ఎందుకంటే కొందరికి ఏర్పాటు చేయడం తెలియదు అన్నట్టు. కొంచెం ఏంటంటే ఇక నాకు తెలుసు కాబట్టి ఆ చెట్లను చూసుకుంటూ ఆ వీడియో నా వీడియో నేనే తీసుకుంటూ మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇక మా తమ్ముడు ఆయన వేరే చెట్ల దిక్కు పోయి ఆయన దానిలో ఆడుతుండు. ఇక ఏం చేద్దాం మరి, ఇక తప్పదు కదా. ఫస్ట్ టైం అంటే ఈ ఈ సంవత్సరంలో ఇట్లా బొడాకరకాయలకు వచ్చి తెంపుకోవడం ఫస్ట్ టైం అన్న. మీరు కూడా వే పెయిన్రో లేదో ఒకసారి అయితే జర కామెంట్ పెట్టుండ్రి, జర దయచేసి స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే మీకోసమే, అంటే తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో తీస్తున్నా అన్న. జర తెలిసిన వాళ్ళైతే సరే తమ్ముడు ఓకే అని కామెంట్ పెట్టండి. ఒక్కొక్క చెట్టుకైతే రెండు లేక మూడు కాయలు అన్న, అంతకంటే ఎక్కువ మనకు దొరికింది లేవు. అవి కూడా మీడియం సైజు ఉన్నాయి, మరీ అంత చిన్నగా ఉన్నాయి అయితే నేను తెంపుతలేనన్న, మీడియం సైజు ఉన్నాయి మాత్రమే తీసుకుంటున్నా. చూసిరా, ఆ సైజు ఉన్నాయి జర తెంపుకోవడం జరుగుతుందన్న, మీడియం సైజు ఉన్నాయి. మా తమ్ముడు ఇప్పుడే వచ్చిండు నా దగ్గరికి. మరి ఎటు పోయినావు తమ్ముడు, ఏమైంది అటు దొరకలేవంటే ఏ లేవన్న, అటు ఏం లేవు, అంత ఇప్పుడే పిందెలు పూత స్టార్ట్ అవుతుంది అన్నాడు. సరే తీ తమ్ముడు నువ్వు తెంపు మరి నేను వీడియో తీస్తా అంటే ఆ తమ్ముడు తెంపుతుండు చూడురి. కానీ పది నిమిషాల వీడియో తీసి తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం అన్న. యూట్యూబ్లో కూడా చాలామంది వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, అసలు వాళ్ళు ఎట్లా ఇస్తున్నారో ఎంత ఒప్పుకుంటుందో అర్థమైతలేదు. వాళ్ళందరికీ నిజంగా వాళ్ళందరూ నిజంగా చాలా గ్రేట్.
ఈ అటవీ ప్రాంతంలో ఎట్లుంటుంది సిచ్యువేషన్ అనే వీడియో మీ అందరికీ చూపెట్టాలని వీడియో తీస్తున్నా. జర తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి, ఎందుకంటే ఇది లాంగ్ వీడియో, దాదాపు ఒక పది నిమిషాలు ఉందన్న. చూసారు కదా, చాలా తిరగడం అయితే జరిగిందన్న. కొన్ని కొన్ని చెట్లకైతే అసలు కాయలే లేవు. ఇట్లా ఒక్కొక్క చెట్టుకు ఒకటి రెండు అంతే అని, అంతకంటే ఎక్కువ మనకైతే ఏం దొరుకుతలేవు. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ అయితే ఇదే ఏరియాలల్లో విపరీతంగా కాయలు అయితే ఉంటాయన్న. ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఆగితే మాత్రం ఫుల్ విపరీతంగా కాయలు, అంటే ఎవరు ఉంచరు. దాదాపు ఈ ఏరియా అంతా కొందరికి ఇక్కడ చాలామందికి తెలుసు అన్నట్టు. చూసారు కదా గడ్డి ఎంత చిత్తడిగా ఉందో, అందుకని చెప్పేసి మనం షూస్ వేసుకొని రావడం జరిగింది. ఇక తీగ బాగుందని చూస్తే ఈ చెట్టుకు ఒకటే దొరికింది. కొన్ని కొన్ని చిన్నగా ఉంటాయి చెట్లు, కాయలు ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని చెట్లు ఏమో తీగ ఎక్కువగా ఉంటుంది, కాయలు తక్కువ ఉంటుంది. చూసారు కదా, అది అంతుంది చెట్టు, రెండే కాయలు దొరికినాయి. ఇక ఏం చేస్తాం మరి, ఇక లేని వాటికంటే దొరికినే నయం కదా అని చెప్పేసి తీసుకున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనము చెట్టు దగ్గరికి పోగానే మనం ఏదన్నా కట్టెతోని ఇట్లా ఆ చెట్లను కొట్టడమా ఏదన్నా ఒక సౌండ్ చేస్తూ ఉండాలన్న. బయటకు వెళ్ళే వాళ్ళ గురించి చెప్తున్నా నేను, ఎందుకంటే కొన్ని కొన్ని పాములు చెట్ల మీద కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి అట్లా మనం ఏదన్నా వాయిస్ ఇచ్చుకుంటూ అక్కడ వెళ్ళిపోవాలన్నట్టు. చూసారు కదన్న ఈ సిచ్యువేషన్ ఎట్లుంటుంది. ఇది ఈ చెట్టు అయితే లాస్ట్ అన్న. ఈ చెట్టుకు దొరికినట్టు ఎక్కడ దొరకలే, ఒక ఏడెనిమిది కాయలు దొరికినాయి. చూస్తే చిన్నగానే ఉంది చెట్టు, దీనికైతే ఒక ఎనిమిది కాయలు అన్న, ఏడు నుంచి ఎనిమిది కాయలు దొరికినాయి. ఎందుకంటే ఫస్ట్ తెంపిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా. మళ్ళీ సైజు కూడా బాగుందన్న, మీడియం సైజు, బ్రహ్మాండంగా ఉన్నాయి కాయలు. ఇట్లా ఈ చెట్టుకు దొరికినట్టు ఎక్కడ దొరకలేవన్న నాకు, ఇంతసేపు తిరిగినా కూడా దొరకలేదు. ఈ చెట్టుకు ఒక ఏడెనిమిది కాయలు దొరికినాయి అన్న, చూడండి ఒకసారి. చూసిరా అన్న.
కొన్ని కొన్ని ఆకుల కింద కూడా ఉంటాయి, అవి జాగ్రత్తగా చూసుకుంటూ తెంపాలన్న. అదే ఈ కాయలు కొందరికి ఏర్పడాయి అన్నట్టు జర జాగ్రత్త, ఒక చెట్టు దొరికిందంటే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఒక్క రెండు గంటలు కష్టపడితే మనకు ఈ కాయలు దొరికినాయి అన్న. బరబ్బర్ గంటన్నర నుంచి రెండు గంటలు అయితే పట్టింది. అయిపోయినాయి ఇక లాస్ట్. రెండు సంచులు బాగానే దొరికినాయి అనుకోకురన్న, దొరికినాయి అవి. అదేమో ఇంకో సంచిలో నేను రెయిన్ కోట్ పెట్టుకున్నా అన్న, వర్షం పడుతుందని. చూడండి, ఇవందాక రెండు గంటలు కష్టపడితే మనకు దొరికిన కాయలు అవన్న. దాదాపు ఒక అర్ధ కిలో కంటే ఎక్కువ అవుతాయి. చూడండి, నాటు బోడ కాకరకాయలు చూసారు కదా. కానీ తింటే మాత్రం ఎమరొచ్చిగా ఉంటుందన్న, సూపర్గా ఉంటుంది. చాలా thank you. Video నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you, thank you.